sai bharati kadha manjusham స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. తల మీద పెద్ద నిమ్మకాయంత బొప్పితో తలుపు తట్టి గుమ్మంలోనే నుంచుని, సారీ సుబ్బారావు, రాత్రి మందు మత్తులో మీ తలుపు తట్టాను అంటూ గొణిగాడు అప్పారావు. తలుపు తీసిన సుబ్బలక్ష్మి, మీరెందుకండి, నేనే మీకు సారీ చెప్పాలి, నిద్రమత్తులో మా వారనుకొని మీ మాడు పగలగొట్టినందుకు అంటూ సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసని అంటూ చెప్పుకొచ్చింది సుబ్బలక్ష్మి. ఇదేమీ అర్థం కాక అరవ సినిమా చూసినట్టు చూస్తూ చివరికి అర్థమైన సుబ్బారావు, అమ్మా ఇది నాకు తగలవలసిన దెబ్బ అంటూ మాడు తడుముకున్నాడు. పంకజం ఇంటికి కొత్త పని మనిషి రత్తాలొచ్చింది. పంకజం సోఫాలో ఠీవీగా కూర్చొని నెలకి ఎంత ఇమ్మంటావు అని అడగగానే, ఒక్కో పనికి వెయ్యండి అమ్మగారు, అంట్లు కడగటానికి వెయ్యి, ఇల్లు తుడవటానికి వెయ్యి, బట్టలకు వెయ్యి, మీ సోది వినటానికి వెయ్యి అంటూ పాఠంలా అప్పచెప్పింది. అంతే, అందరినీ నోరు మూయించే పంకజం ఒక్క దెబ్బకి నోరు మూసింది. నిజమేనమ్మా, వెనకటికి ఓ పెద్దావిడ రోజు తన సోది వినటానికి డబ్బులిచ్చి మరీ మనిషిని పెట్టుకుందిట. ఏదేమైనా రత్తాలు చాలా తెలివిగలది సుమండి. నమస్తే డాక్టర్, వన్ ఇయర్ క్రితం నాకు న్యూమోనియా వచ్చినప్పుడు వైద్యం కోసం వచ్చాను. తడికి తేమకి దూరంగా ఉండమన్నారు. అవును గుర్తొచ్చింది, ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నట్టున్నారు, ఏంటి ప్రాబ్లం అంటూ ముక్కు మూసుకుంటూ అడిగాడు డాక్టరు. మరి మరి స్నానం చేయటం ఎప్పుడు మొదలు పెట్టచ్చో కనుక్కుందామని అంటూ అసలు విషయం చెప్పగానే డాక్టరు భళ్ళున వాంతి చేసుకున్నాడు. ఒరే మాస్టిన పోడా, ఇందాకటి నుంచి ఎలక చచ్చిన కంపు వస్తుంటే ఎక్కడా అనుకున్నా, తొందరగా ఇంటికెళ్ళి పది గుండిగల నీళ్లతో స్నానం చేస్తావా పోలీసులకు పట్టించమంటావా అంటూ రెండోసారి భళ్ళున వాంతి చేసుకున్నాడు డాక్టరు. నీ న్యూమోనియా నాశనంగాను త్రాష్టప్పీనుగా ఎవడైనా ఇన్ని రోజులు స్నానం చేయకుండా ఉంటాడంట్రా అసలా, చిచ్చి. అదేంటే కాముడు, బైక్ ఆన్లో పెట్టి మీ ఆయన సైలెన్సర్ నుండి వచ్చే పొగ పీలుస్తున్నాడు, పిచ్చిగాని ఎక్కిందా అంటూ అడిగింది కమలోదిన. బాగా పొల్యూషన్కి ఎడిక్ట్ అయిపోయారు వదిన, స్వచ్ఛమైన గాలి పీల్చుకోలేకపోతున్నారు అంది. ఓయమ్మో, ఇదేం చోద్యంరా బాబు, పుష్పక విమానం సినిమాలో కమల్ హాసన్కి పుష్పక హోటల్లో నిద్ర పట్టక చుట్టుపక్కల గోళాలన్నీ రికార్డ్ చేసుకుని వింటూ నిద్రపోయినట్టుంది. ఆంటీ ధర్మం చెయ్యి, ఆంటీ ధర్మం చెయ్యి అంటూ వాకిట్లోకి వచ్చి అరుస్తున్నాడు యాభై ఏళ్ల భిక్షపతి. ఇంట్లో పిల్లల చేత మమ్మీ డాడీ మాన్పించగలిగాను కానీ వీడి చేత మాత్రం ఆంటీ అన్న పిలుపును మాన్పించలేకపోతున్నాను అంటూ విసుక్కుంటూ భిక్షమేసింది శకుంతల.
నిజమేనమ్మా, పైన బట్ట ఎదర పొట్ట ఉన్నవాడు కూడా వాడేదో చిన్న బొప్పిగాళ్ళ కొద్దిగా నదురుగా కనిపిస్తే చాలు ఆంటీ అంటూ పిలుస్తారు. అసలు ఈ ఆంటీ అనే పదం బ్యాన్ చేయాలబ్బా, ఏమంటారు? ఆడవాళ్ళకి నైటీ అతుక్కున్నట్టు మగవాళ్ళ నోటికి ఆంటీ అనే మాట అతుక్కుపోయింది సుమి. సుమతొదిన, బాబిగాడికి వేలు చప్పరించే అలవాటు కదా, ఎలా మాన్పించావు అంటూ సుందరి అడిగింది. ఓ అదే, ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఆఖరు ప్రయత్నంగా లూజుగా ఉండే నిక్కర్లు కుట్టించానే. వెధవకి జారిపోతున్న నిక్కరు పట్టుకోవటంతోనే సరిపోతుంది, ఇంకా వేలేం చప్పరిస్తాడు అంటూ చల్లగా అసలు విషయం చెప్పింది సుమతి.